Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు చోడవరం నియోజకవర్గం రోలుగుంట మండలం కొంతలం పంచాయతీలో ఉన్నాం. అయితే డబల్ సెవెన్ టీవీ ద్వారా ప్రజానాడి అనే ప్రోగ్రాం ద్వారా మనం కొంతలం పంచాయతీలో ఏ పార్టీ నుంచి ఏమనుకుంటున్నారు అనేది మన పబ్లిక్ టాక్ కింద తీసుకెళ్దామనే ప్రోగ్రాంతో ముందుకు వచ్చాం. రానున్న రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగు పంచాయతీ ఎన్నికలకు సిద్ధమవుతున్న తరుణంలో ప్రస్తుత వైసీపీ ఉప సర్పంచ్ సబ్బవరపు నానిబాబుతో మీరు చూసిన అనుభవాలు.
గత ప్రభుత్వానికి ఇప్పటికీ సంక్షేమం, అభివృద్ధి అన్నీ ప్రజలకి అనుకూలంగా చేరువగా ఉంటున్నాయి. కాకపోతే అప్పుడు ప్రభుత్వంలో వాళ్ళు చెప్పిన వాళ్ళకే కొన్ని సంక్షేమ పథకాలు అందేవి. ఇప్పుడు అలా కాకుండా అందరికీ సమన్యాయంగా ప్రతి ఒక్కరికి అందుతుంది.
సో ప్రజల్లోకి వెళ్ళేసరికి వైసీపీ ప్రభుత్వం అనేది గడప గడపకి చాలా కార్యక్రమాలు చేశారు. సో అందులో భాగంగా ప్రజల యొక్క నాడి, ప్రజల్లో ఏమనుకుంటున్నారు అనేది మీ ఉద్దేశం.
గడప గడప తిరిగినప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళ వెళ్ళినప్పుడు కూడా ప్రజలు ప్రతి సంక్షేమం కూడా మాకు ఎవరితో సంబంధం లేకుండా, ఎవరికి లంచం లేకుండా ప్రతిదీ కూడా అందుతున్నాయని చెప్పేసి ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ప్రతి అక్క చెల్లెమ్మలు కూడా చెప్పేవారు.
అలాగే మరి ప్రస్తుత అపోజిషన్ పార్టీ అయినటువంటి అటు జనసేన అని ఇటు తెలుగుదేశం పార్టీ అని, మధ్యలో బీజేపీ కూడా. యాక్చువల్గా ఏంటంటే వైసీపీ ప్రభుత్వంలో మనకి ఓన్లీ సంక్షేమ పథకాలు ప్రజలకి డబ్బులు ఇవ్వడంలో తప్ప భవనాలు కానీ వర్కులు కానీ చేయలేదనే భావనతో వాళ్ళు పదే పదే ఆరోపించడం జరుగుతుంది. దానిపైన మీ ఉద్దేశం?
ప్రజలకంటే ప్రజలకి ఇచ్చేదే ఉంది. మామూలుగా సంక్షేమం అన్నది ప్రజలకి ఏదైతే వాళ్ళకి చేయూత ఇస్తుందో అది ప్రజలకి అనుకూలంగా ప్రభుత్వం చేస్తుంది. అభివృద్ధి అంటే ఉంది. అభివృద్ధి ప్రతి సచివాలయం పంచాయతీలో కూడా ఒక సచివాలయం అని, రైతు భరోసా అని, ఒక హెల్త్ క్లినిక్ అని, సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ఉందని అనుకుంటున్నాం.
ఇరవై నాలుగు ఎన్నికలకి సిద్ధమై ఉన్నారు ప్రస్తుతానికి. సో దాంట్లో భాగంగా ప్రస్తుతానికి మీరు ప్రజలకి సేవ చేశారనే తరుణం మీది, చేయలేదనే తరుణం అపోజిషన్. అయితే రానున్న రోజుల్లో మీ పార్టీ వస్తుందని పక్కా బల్లగుద్ది చెప్పిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయని అంటున్నారు. సో దాని మీద ఆయన ధీమా వ్యక్తం చేస్తారు. దానికి మీరు అది అంతవరకు వస్తాయా రావా?
పక్కా వస్తాయి.
ఉమ్.
ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ప్రతి ఇంటికి నా తాలూకా మంచి జరిగితే నాకు తోడుగా ఉండండి అని ధైర్యంగా అడుగుతున్నాడు.
ఉమ్.
ఆ మంచి చేయబట్టికే వస్తుందని మేము పక్కా నమ్మకంతో ఉన్నాం.
ఉమ్. ఇదేం.